చెప్పు ఎందుకవను అదే కదా నా వ్యాపారం కాకపోతే తాకట్టు పెట్టుకునే అప్పివడం అనేది నా వృత్తి ధర్మం కాని నీ కోసం ఆ ధర్మాన్ని కాదని అప్పిస్తా ఎందుకో తెలుసా నువ్వు మోసం చేయడం చేతగాని అసమర్థుడివి మంచితనాన్ని నమ్ముకున్న పిచ్చోడివి అందుకే ఇస్తా మనిషి బతుకున్నంత వరకు ప్రాణానికి పవర్ ఇచ్చింది డబ్బే మంచి కూడా డబ్బే అందుకే నాకు డబ్బు అంటే ఇష్టం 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 కోటయ్య ఎక్కడ సంతకాలు పెట్టాలో చెప్పు నేను సంతకం పెడతాను అప్పు తీరుస్తాను ఇటువంటి మూడేళ్ల క్రితం తీసుకున్న మూడు పైసలు జామలేదు కానీ ఐదు లక్షలు తీరుస్తానంటారణ తాకట్టు లేని దమ్మిడి కూడా అప్పివని ఈ కోటయ్య నోటు పత్రం లేకుండా నోటి మాట మీదే ఆ మహానుభావుడికి అప్పెందుకు ఇచ్చాడ తెలుసా ఈ ప్రపంచంలో నేను ఎక్కువగా ప్రేమించే డబ్బు కన్నా ఇంకా ఎక్కువగా ప్రేమించేది ఈ మహానుభావు ఆయన ఇంటికొచ్చి నేను ఓడిపోయాను అని ఒప్పుకుని చెయ్యి చాచి నన్ను అప్పటికి రోజునే ఇచ్చిన ఐదు లక్షలు తిరిగి రాకపోయినా పర్వాలేదని నిర్ణయించుకున్నాను కానీ ఆయన ఓడిపోయింది మీలాంటి నీచుల చేతులు అని తెలిసి ఆగలేక వచ్చి రా